హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ నాగేంద్ర ఫ్రమ్ Nagendra pets. ఈరోజు మంచి ఇంపార్టెంట్ వీడియో వస్తుందండి మీకు. వీడియోలోకి వెళ్ళే ముందు మనకి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి పప్పీస్ మీకు అందజేస్తాను మంచి రీజనబుల్ రేట్లో. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ బ్రీడ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ నేటివ్ బ్రీడే కాకుండా అన్ని టైప్స్ కూడా తె తెప్పించి మీకు ఇవ్వగలుగుతాను మంచి మంచి క్వాలిటీవి. ఈరోజు మన వీడియో వచ్చేసి మన కస్టమర్కి నిన్న మీ షార్ట్లో పెట్టాను ముధోల్ హౌండ్ ఫీమేల్ పప్పి. అది వెంటనే విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లోనే అతను ఫోన్ చేసి నాకు కావాలని బుక్ చేసుకున్నాడు. అది మనకి kavalli నుంచి కాల్ చేశాడు, kavalli near to Ongole. అతనికి బుక్ అయిపోయింది. నైటు ట్రాన్స్పోర్ట్ అని వేసేసాను. ఫస్ట్ మనం ప్యాక్ చేసేసుకున్నాం ఫుల్ నీట్గా, ఫుల్ ఫీడింగ్ ఇచ్చుకున్నాము, ఇచ్చేసి ప్యాక్ చేశాను. మా ఊరు నుంచి మీకు నైన్ కిలోమీటర్స్ ఉంటుంది మార్టూరు. మార్టూరు నుంచి మనం బస్కి ఇస్తాము. బస్కి ఇచ్చేటప్పుడు అన్ని డీటెయిల్స్ సహా మన కస్టమర్కి చెప్పి ఇస్తాము. కస్టమర్కి చెప్తే ఏంటంటే మాట్లాడుకుంటాడు, క్లారిటీ వస్తుంది ఏదైనా కానీ. మీలో ఎవరికైనా పప్పీస్ కావాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆర్ మెసేజ్ అనేది చేయండి వాట్సాప్లో. పైన నెంబర్ ఉంటుంది, మన డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, మీరు చూసి కాల్ చేయండి. ఎక్సలెంట్ పప్పీస్ పంపిస్తాను మీకు కూడా. కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, మన వీడియోస్ చూసి చేశారు, బట్ కావాలంటే రీసెంట్గా మనం ఒక వన్ మంత్ అవుతుంది కస్టమర్కి ఇచ్చి. ఇలా పప్పీస్ తీసుకొని డబ్బులు ఇవ్వకుండా పెంచుకుంటే మీకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే జెన్యున్గా మనం ఇచ్చినప్పుడు అదే జెన్యూనిటీతో మనకి రిటర్న్గా అమౌంట్ రావాలి కదా. అలా తీసుకుంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు. ఇది మంచి ఇది మంచిది కాదు ఎవరికి కూడా. ఎవరైనా తీసుకోండి, అమౌంట్ వేయండి, అలాగే ఉంటుంది. ఎందుకంటే మనం మనం ఒకరికి ఉపయోగపడాలి కానీ నష్టపడకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఒక వీడియో చూడండి కంటిన్యూగా ఎండ్ వరకు, కానీ బాగుంటుంది. వీడియో చూసి నాకు నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే పప్పీసు, కన్నీ చెప్పిపారే ముధోల్ హౌండ్ జోనంగి, ఇంకా ఏదైనా అదర్ బ్రీడ్స్ కావాలన్నా కానీ మెసేజ్ చేయండి. మీకు ఆర్డర్ ఆర్డర్ మీద తెప్పించి ఇవ్వగలుగుతాను. మంచి మంచి క్వాలిటీ విత్ రీజనబుల్ ప్రైస్ ఎవరికైనా కానీ. మనం రీసెంట్గా ఒడిస్సా నుంచి ఒక అతను కాల్ చేశాడు నాకు. ఒడిస్సా నుంచి కాల్ చేసి మనకి రెండు ముధోల్ హౌండ్ పప్పీస్ కావాలని కాల్ చేశాడు. అది ఏలూరుకి కావాలన్నాడండి కస్టమరు. మీలో ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే మంచి మంచి పప్పీస్ తెప్పించి ఇవ్వగలుగుతాను. మన దగ్గర ఉన్నా కానీ మనం ఇచ్చేదానికి మంచి మంచిగా ఉంటుంది మీకు కూడా. ముందు మీరు చేయాల్సింది ఒకటే ఒకటండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. ముందు రానున్న రోజుల్లో మీకు మంచి మంచివి ఒక్కొక్క పప్పీని మీకు గివ్ అవే ఇస్తాను, మంచిగా ఫ్రీ పప్పీ.